శ్రీ సీతారాముల మంగళహారతి పాటలు. సీతారామ మంగళహారతి చక్కని పాట. సీతారామ మంగళహారతి గై కొనుమా, సీతారామ మంగళహారతి గై కొనుమా. జయ మంగళం నిత్య శుభ మంగళం, జయ మంగళం నిత్య శుభ మంగళం. కౌసల్య సుతునకు కమల నయనునికి, కౌసల్య సుతునకు కమల నయనునికి, జానకీపతికి జనక సుతునకు మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. సీతారామ మంగళహారతి గై కొనుమా. కమల నయనునికి కౌసల్య సుతునికి అరవిందలోచనుడు హారతి గై కొనుమా, మంగళహారతి గై కొనుమా. దశరథ తనయునికి ధరణీ సుతునకు, దశరథ తనయునికి ధరణీ వరుణకును, అతుల పరాక్రమ అఖిల గుణనకు మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. అఖిల గుణునికి అతుల పరాక్రమవంతునికి దశరథ తనయునికి ధరణీ సుతునకు సీతారామ మంగళహారతి గై కొనుమా, మంగళహారతి గై కొనుమా సీతారామ. మునిజన ప్రియునకి ముదిత హృదయమునకు, మునిజన ప్రియునకు ముదిత హృదయమునకు వరదునకి సుగుణాల వనదికి నిత్యమంగళం జయమంగళం శుభమంగళం. నిత్యమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. సీతారామ మంగళహారతి గై కొనుమా.
లక్ష్మణుని తోడును లలిత హనుమంతుని, లక్ష్మణుని తోడును లలిత హనుమంతుని, భక్తజనులకు వరభద్రునికి నిత్యమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఆజానబాహునికి అరవిందలోచనుడికి కమలనయనునికి కౌసల్య సుతునికి జయమంగళం నిత్య శుభమంగళం. సీతారామ మంగళహారతి గై కొనుమా సీతారామ మంగళహారతి గై కొనుమా. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. హారతి గై కొనుమా సీతారామ జానకి రామ. దశరథ రామ కమల నయన అరవిందలోచన హారతి గై కొనుమా సీతారామ జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.